Power star Pawan Kalyan నటించి ఆ తర్వాత సహజీవనం చేసి ఓ బిడ్డకు తల్లి అయ్యాక పెళ్లి చేసుకుని కాపురం చేసిన రేణు దేశాయ్ భర్తగా మాత్రం యావరేజ్ మార్కులు వేసి ఘోరంగా అవమానించింది పవర్ స్టార్ని. విమెన్స్ డే సందర్భాన్ని పురస్కరించి రేణు దేశాయ్ ఇచ్చిన ఇంటర్వ్యూలో భాగంగా భర్తగా పవన్ కళ్యాణ్ కు పదికి ఎన్ని మార్కులు వేస్తారని యాంకర్ అడిగిన ప్రశ్నకు రేణు దేశాయ్ ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? పవన్ కు రేణు ఇచ్చిన మార్కులు ఎన్నో తెలుసా? పది మార్కులకు గాను నాలుగు ఇస్తాను, లేదంటే ఐదు అంతే అని చెప్పి షాక్ ఇచ్చింది రేణు దేశాయ్. భర్తగా పవన్ కళ్యాణ్ యావరేజ్ మాత్రమే అని చెప్పిన రేణు హీరోగా మాత్రం పదికి పది మార్కులు వేసింది. ఇక తండ్రిగా పదికి పది మార్కులు వేసింది. అలాగే రాజకీయ నాయకుడిగా కూడా పదికి పది మార్కులు ఇచ్చేసింది. అంటే మిగతా అన్నిట్లో పవన్ కళ్యాణ్ గొప్పోడు, కానీ గొప్ప భర్త కాలేకపోయాడని స్పష్టం చేసింది. స్వతహాగా సమాజంపై తనదైన బాధ్యత కలిగిన వ్యక్తిగా, పవర్ఫుల్ రాజకీయవేత్తగా పదికి పది మార్కులు వేసిన రేణు దేశాయ్ భర్త స్థానంలో మార్కులు వేయకపోవడానికి కారణం పవన్ కళ్యాణ్ని అవమానించడానికి మాత్రం కాదనే చెప్పాలి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.